సుకుమార్ సముద్ర ఒడ్డుకు వెళ్లే దారిలో అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తుండగా చెట్టు మీద పెద్ద గుడ్లగూబ సుకుమార్ని గమనిస్తూ ఉంది. దారంతా నిశ్శబ్దంగా ఉంది. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ సముద్ర ఒడ్డుకు చేరుకున్నాడు. సముద్రం అంతా నిశ్చలంగా ఉంది. సముద్రంలో ఒడ్డు మీద ఒక్కరు లేరు. సుకుమారికి అసలు ఏమీ అర్థం కాలేదు. రోజులాగే తను సముద్రం ఒడ్డుకు వచ్చి వ్యాయామం చేసుకున్నట్టే చేసుకున్నాడు. తను వ్యాయామం చేసుకుంటూనే అసలు ఇక్కడ ఏం జరుగుతుందని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా కొద్దిసేపు వ్యాయామం చేసి సముద్రం ఒడ్డునే నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తూ ఉండగా ఇక ఇంటికి వెళ్ళిపోదామని ఇంటి వైపుకు నడుస్తాడు. ఇంతలో అక్కడ ఎవరో ఏడుస్తున్నట్టు సుకుమార్కు శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా గుండాగినంత పనవుతుంది. భయమేస్తుంది. శబ్దం వచ్చిన వైపుకు అలా భయం భయంగా నడుచుకుంటూ చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్తాడు. అలా శబ్దం వచ్చిన వైపుకు నెమ్మదిగా వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ కనపడరు. ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా చీకటైపోతుంది. తనకు అసలు ఏమీ అర్థం కాదు. ఉన్నట్టుండి ప్రాంతం అంతా మారిపోతుంది. చీకటి పోయి చుట్టూ పొగ కమ్ముకుంటుంది. అక్కడ అసలు ఏం జరుగుతుందో తనకి ఏమీ అర్థం కాదు. ఎలాగైనా సరే తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలని వెనక్కి తిరిగి చూడగానే ఎదురుగా ఏదో వింతైన ఆకారం నిల్చుకొని ఉంటుంది.
చచ్చాన్రోయ్
అని గట్టిగా అరిచి చూడగానే ఆ ఆకారం మాయమైపోతుంది. ఆ చుట్టుపక్కలంతా ఒకటే శబ్దాలు, అరుపులు, కేకలు, ఏడుపులు. సుకుమార్ లోపల చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో దూరం నుంచి గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది. అలాగే
సుకుమార్ రా నాయనా, ఇటు రా బాబు, రామ్మా.
అసలేం జరుగుతుందో అర్థం కాని సుకుమార్ ఇలా అనుకుంటాడు.
అటువైపుకు వెళ్ళకురా మగడా అని కట్టుకున్న భార్య చిన్న పిల్లడుకు చెప్పినట్టు చెప్పింది. విన్నా? ముక్కు మొహం తెలియకపోయినా రేపో మాపో చచ్చేటట్టున్న ముసలోడు పాడి మీద లేచి నిలబడ్డట్టు నీ మంచి కోరి అటువైపుకు వెళ్ళకురా అని చెప్పాడు. విన్నా? వచ్చేత్తనండ్రా వచ్చేత్తనండ్రా బుల్లెడంటా పరిగెత్తినావు. ఇప్పుడు నువ్వు వ్యాయామం కాదు, ఫుల్ బాడీ మసాజ్ చేయించుకుంది ఉండు
అంటూ సుకుమార్ తనని తాను తిట్టుకుంటూ ఉన్నాడు. ఇంతలో సుకుమార్ వీపు పైన ఏదో బరువుగా ఉన్నట్టు అనిపించింది. ఏంటబ్బా అని చూసుకునే లోపల తేలికైపోయింది. సుకుమార్ చాలా ఆశ్చర్యపడిపోయాడు. దాంతోపాటు చాలా భయపడుతూ ఉన్నాడు. అక్కడే పక్కన ఉన్న చెట్టుపై నుంచి నవ్వులు వినబడుతూ ఉన్నాయి. ఆ నవ్వులు విన్న సుకుమార్ ఆ దృశ్యాన్ని చూసి కళ్ళు బైర్లు కమ్మి ఒక్కసారిగా మైకంతో భయంతో కింద పడిపోయాడు. ఇంతలో సుకుమార్ ఎక్కడికి వెళ్ళాడో తెలియక రాము సుకుమార్ని వెతుక్కుంటూ ఉంది. రాము ఎవరనుకుంటున్నారా? సుకుమార్ ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క పేరే రాము. రాము సుకుమార్ వెళ్ళిన దారిని వాసన చూసుకుంటూ సముద్రం ఒడ్డు వైపు వెళ్తూ ఉంది. రాము సుకుమార్ వెళ్ళిన పొదల వైపు వాసన పసిగట్టి ఎగురుతూ అరుస్తూ ఉంది. అలా అరుస్తూ అరుస్తూ సుకుమార్ ఉన్న వైపుకు వెళ్ళింది. అక్కడ సుకుమార్ని చూసి ఇంకా పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టింది. చిన్నగా నడుచుకుంటూ వెళ్లి ముఖం మీద నాకుతూ ఉంది.
ఏయ్, ఛే, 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 ఛే.
స్పృహలోకి వచ్చిన సుకుమార్ ఎదురుగా చూసి ఆశ్చర్యపోతాడు.
ఒరే ఆజాము లగత్రోయ్, లగెత్తు లగెత్తు అమ్మ. ఒరే రాముగా ఆగరా.
ఏం జరిగింది? అది దెయ్యం అనుకుంటున్నావా, నయనతార అనుకుంటున్నావా? బతుకుంటే నాలుగిళ్లలో తిని బతుకుతా. అమ్మో!
అరే రాముగా, ఆ పరుగేంట్రా? నీ దుంప దెగ పిచ్చెక్కిచ్చినావు కదరా. ఏది ఏమైనా నువ్వు చాలా మంచిదానివిరా. నువ్వు రాకుంటే నా పని ఈ రోజు అయిపోయేది. నాకింకా భూమి మీద నూకలున్నాయి కాబట్టి బ్రతికాను. సరే పద, ఇంటికి వెళ్దాం.
ఈ మాట విన్న రాము,
నేనేదో బ్రేక్ఫాస్ట్ చేద్దామని చచ్చిన చేప, రొయ్య, పీత తిందామని సముద్రం ఒడ్డుకొస్తే నన్నే దెయ్యాలకి మేతగా వేస్తావా? జర్రుంటే సచ్చేదాన్ని
అని రాము తనలో తాను ఇలా అనుకుంటాడు. ఇక సుకుమార్, రాము ఇద్దరు కలిసి నెమ్మదిగా ఇంటి వైపుకి అడుగులేస్తూ నీరసంగా వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇంటికాడ సుకుమార్ కోసం ఎదురు చూస్తున్న నిహారిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
పొద్దుననంగా బయటికి పోయిన మనిషి ఇంత వరకు రాలేదే, ఇంతసేపు బయట ఏం చేస్తున్నాడు
అనుకుంటూ ఉండగా ఇంతలో సుకుమారు ఇంటికి వస్తూ ఉంటాడు. సుకుమార్ని చూసిన నిహారిక మనసు కుదుట పడుతుంది. సుకుమార్తో ఇలా అంటుంది.
అమ్మయ్యా, వచ్చేసారా? ఎందుకు ఇంత ఆలస్యమైంది? కొంపదీసి సముద్రం వైపుకి వెళ్ళారా ఏంటి
అని నిహారిక అడగగానే సుకుమార్ నిహారికతో ఇలా అన్నాడు.
ఓసిని తస్సరాముల బిడ్డ, అటు పోతే ప్రమాదాన్ని చెప్పావు కదే. నువ్వు చెప్పిన తర్వాత కూడా ఎలా పోతాను అనుకున్నావు బంగారం? ఆకలేస్తుందమ్మా, ముందు అన్నం పెట్టవా
అని సుకుమార్ అడగగానే నిహారిక అన్నం పెట్టడానికి వెళ్తుంది. సుకుమార్తో పాటు తనూజ, చైతన్య, నిహారిక, రాము అందరు కలిసి ఎంతో సంతోషంగా ఆనందంగా కలిసి భోంచేస్తుంటారు. భోజనం చేసిన తర్వాత అందరూ మాట్లాడుకుంటూ నిదానంగా నిద్రలోకి జారుకుంటారు. అలా సమయం అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లటి పొగ ఇల్లంతా కమ్ముకుంటుంది. అప్పుడే హఠాత్తుగా సుకుమార్ ఉలిక్కిపడి లేచిన సుకుమార్ అటు ఇటు చూస్తున్నాడు. ఎవరు పిలిచారా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆ రాత్రి గడిచింది. తర్వాత రోజు ఉదయం సుకుమార్ నిద్రలేచి తాతకి జరిగిన విషయం అంతా చెప్పడానికి హడావిడిగా వెళ్తూ ఉన్నాడు. తాత ఇంటి ఆరు బయట ఉండటం చూసి అమ్మయ్యా తాత ఇంటి దగ్గరే ఉన్నాడని చెప్పి తాత వైపు నడుచుకుంటూ వెళ్ళి ఇలా అన్నాడు.
తాతోయ్, తాతయ్యకు పెళ్ళంట, ఊరంతా పందిరి వెయ్యాలంట. తాతయ్యకు పెళ్ళంట, నీ పెళ్ళికి తోతై ఓదాలంట.
అలా తాతకి అసలు విషయం చెప్పే ముందు సుకుమార్ ఆట పట్టిస్తూ ఉన్నాడు. దానికి తాత ఇలా అన్నాడు.
ఏం బాబు, నా పెళ్లి తరువాత చేద్దు. నా పెళ్లికి తూతై మళ్ళీ ఊదుదు. ముందు ఆ దయ్యం చేతిలో నీ పెళ్లి కాకుండా చూసుకో. అటువైపుకు వెళ్ళకు అంటే వెళ్ళావు, ఇప్పుడు అనుభవించు. అందుకే నీకంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి. మాట వినాలి గురుడా, మాట వినాలి.
మాట వినాలి, మంచి మాట వినాలి, మాట వినాలి. అబ్బా, నడుము పట్టేసింది, అయ్యో. అబ్బా, డాన్స్ రాని నా చేత కూడా డాన్స్ వేయించావుగా బాబు. అందుకే నీకంటే వయసులో పెద్దవారి మాట ఏ మంచి మాట అయినా తీసుకోవాలి బాబు. పెద్దవారి మాట సద్దన్నం మూటన్నమాట. అయినా నువ్వు అటువైపుకు వెళ్ళి తిరిగి వచ్చావంటే అసాధ్యుడివే. ఇప్పుడు చెప్పు, అసలు ఏం జరిగింది?
అని తాత అడగగానే సుకుమార్ తాతకి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్తాడు. చెప్పి ఇలా అంటాడు.
నన్ను క్షమించు తాత, నువ్వు చెప్పిన మాట నేను వినలేదు. రాత్రి అయితే నా గుండెకాయ జారి కింద పడిపోయినంత పని అయిపోయింది తాత. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు తాత. ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించాల్సింది నువ్వే
అని సుకుమార్ అనగానే తాత ఇలా అంటాడు.
చూడు బాబు, ఈ గండం నుంచి నిన్ను గట్టెక్కించాల్సింది నేను కాదు. ఇందుకు ఒకరే ఒకరున్నారు. ఆయనే రుద్ర స్వామీజీ. ఆయనొక్కడే నిన్ను నీ కుటుంబాన్ని ఆ దెయ్యం బారి నుంచి కాపాడగలడు
అని చెప్పి రుద్రస్వామీజీ ఉండే చోటు కూడా చెప్పి అక్కడికి వెళ్ళమంటాడు. ఇక చేసేది ఏమీ లేక తాత చెప్పిన దారిలో బిక్కు బిక్కుమంటూ భయపడుతూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. సుకుమార్కి వెన్నులో వణుకు పుడుతుంది. ఆ దారిలో ఒక్క నరమానవుడు కూడా కనబడటం లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక్కసారిగా పండు వెన్నెలను కూడా చీకటి కమ్మేస్తుంది. ఉరుములు, మెరుపులు, గబ్బిలాలు అరుస్తూ ఉంటాయి. చచ్చేంత భయమేస్తున్నా సుకుమార్ ఆ భయాన్ని బయటికి చూపించకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. స్వామీజీ ఉన్న చోటుకి చేరుకుంటాడు. అక్కడ చూడగానే
ఓం హ్రీం భైరవ దీపకాలినే కవచ కవచ మాతా పహిమాం పహిమాం
అంటూ సుకుమార్ వైపు చూస్తాడు. సుకుమార్ ఇలా అంటాడు.
నమస్కారం స్వామి, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నేను ఒక పెద్ద సమస్యలో ఉన్నాను స్వామి. మీరొక్కరే ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించగలరు స్వామి
అని సుకుమార్ అనగానే రుద్రస్వామీజీ ఇలా అంటారు.
నీతో కలిసి ఏడడుగులేసి నిన్ను కట్టుకున్న నీ భార్య చెప్పిన మాట కూడా నువ్వు వినలేదు. నీవెవరో తెలియకపోయినా నీ మంచి కోరి ఒక మంచి మాట చెప్తే ఆ మాటను కూడా పెడచెవిన పెట్టావు. ఆ రోజు నీ మంచి కోరి చెప్పిన వారి మాట నువ్వు వినుంటే ఈ రోజు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండేది కాదు. నీ ఒక్కడి వల్ల కుటుంబం మొత్తం చిక్కుల్లో పడింది. సమయం లేదు, పద
అని రుద్రస్వామీజీ ప్రయాణానికి సిద్ధమయ్యాడు. సుకుమార్ అయోమయంగా రెండు చేతులు జోడించి రుద్రస్వామీజీ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. రుద్రస్వామీజీ, సుకుమార్ ఇంకా ఇద్దరు ప్రయాణం మొదలు పెడతారు. వెళ్లే దారిలో మొత్తం చీకటిగా ఉంటుంది. సుకుమారికి భయం భయంగా ఉంటుంది. స్వామీజీ వెనకే అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా ఇంటి దారి పడతారు.